కాండము పదకొండవ అధ్యాయము మొదటి వచనము మరియు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలను మనం ధ్యానం చేసుకుంటున్నాం. దేవుడు తన బిడ్డలైన వారి ద్వారా మాట్లాడే మాటలను ఈ బైబిల్ గ్రంథంలో పొందుపరచారు. ఈ బైబిల్ గ్రంథంలో ఎవరు రాశారు అన్నది ముఖ్యం కాదు, ఏమి వ్రాయబడింది అన్నది ముఖ్యం. ఆదికాండము మొదటి అధ్యాయములో మొదటి వచనము నుండి ప్రకటన గ్రంథము చివరి అధ్యాయము చివరి వచనము వరకు క్రైస్తవులు అనబడిన వారందరికీ చాలా విలువైన మాటలు. అందులో ఒక మాట మనకి, ఇంకొక మాట ఇంకొకరికి, ఇంకొక మాట వేరొకరికి అని మనము చెప్పవలసిన అవసరం లేదు, చెప్పుకోవలసిన అవసరం లేదు, ఊహించాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనము గమనించాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట నా కోసమే, నీ కోసం కాదు. నీ కోసం అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట నా కోసమే అని ప్రతి ఒక్కరూ అనుకోవాలి. అప్పుడే ఆ మాటలకు విలువ, లేకపోతే ఉపయోగం లేదు. మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుడు తన బిడ్డల ద్వారా, తన భక్తుల ద్వారా ఈ మాటలను వ్రాయించి, కాబట్టి ప్రతి మాట కూడా ముఖ్యమే. అందుకే ప్రతి వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. మనము దేవుని సన్నిధికి వచ్చినప్పుడే ఒక మాట మాట్లాడుకోవాలి, ఒక ఆలోచన చేయాలి. ఏంటి అంటే, ఈరోజు దేవుడు నాతో ఏమని మాట్లాడతారు? జాగ్రత్తగా ఆలోచించాలి. ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడబోతున్నారు? ప్రతి విషయాన్ని మనము జాగ్రత్తగా గమనించగలిగితేనే దేవుడు మాట్లాడే మాటలు మనకు అర్థమవుతాయి, లేకపోతే ఉపయోగం లేదు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, దేవుడు చెబుతున్న మాటలు, కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. ఇది దేవుని మాట. ఈ చిన్ని మాటలో, చిన్ని వాక్యంలో ఎంత అర్థం ఉందంటే, అది ప్రత్యేకించి మీకు ఎవరికీ అర్థం తెలీదు, నాకు ఒక్కడికే తెలుసు, నేను చెప్పేస్తాను వినండి అని అనటల్లా. ఎవరికి వారు ఆలోచిస్తే చక్కగా అర్థమవుతుంది బైబిల్. నిజంగా దేవుణ్ణి నమ్ముకుని నిజంగా దేవుని వాక్యం చదివితే, ఒకవేళ చదవలేకపోతే జాగ్రత్తగా వింటే ఖచ్చితంగా దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది. దానికి మర్మాలు, దాన్ని ఏదో జాగ్రత్తగా పట్టుకుని లాగాలి, ఏదో విడదీయాలి, ఊడదీయాలి, లేదా విపులీకరించాలి, ఇవన్నీ కొంతమంది అనుకుంటారు. కానీ అవన్నీ అవసరం లేదు అసలు. నువ్వు నిజంగా ఒకే దీక్షతో దేవుని మందిరంలో నీవు జాగ్రత్తగా చెబుతున్నది వింటే దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రతి విషయం నీకు అర్థమైపోతుంది. ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి, మొట్టమొదట ప్రేమించాలి. ఎప్పుడైనా ఏ కార్యానికైనా మనం ఏమి చేయాలన్నా, అది పనే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, లేకపోతే అది కుటుంబమే కావచ్చు, సమాజమే కావచ్చు, దేవుని మందిరమే కావచ్చు, దేవుని సేవే కావచ్చు, మరేదైనా కావచ్చు, మొట్టమొదట మనము చేసే పనిని ప్రేమించాలి. అప్పుడే కరెక్ట్గా చేయగలుగుతాం. మొక్కుబడి కోసం చేసేవాళ్ళు ఎప్పుడైపోద్దని చూస్తారు. ఉద్యోగం కోసం కూడా ఉద్యోగం కూడా మొక్కుబడి కోసం ఎలాగోలా అవతీసుకుని వచ్చేయాలి అనేటువంటి ఆలోచన ఉదయం పది గంటలకి వెళ్ళి సీట్లో కూర్చోగానే వస్తుంది. సాయంత్రం ఐదు గంటలు. అరే మనము జీతం తీసుకుంటున్నాం, నేను జాగ్రత్తగా నా విధులను నిర్వర్తించాలి, నేను ఏ నిమిత్తమై ఇక్కడ ఏర్పాటు చేయబడ్డానో ఆ కార్యాన్ని నేను నిర్వర్తించాలి, జాగ్రత్తగా పని చేయాలి అనే ఆలోచన ఉండొద్దు. కాసేపు బయటికి వెళ్ళి సెల్ మాట్లాడుకుని రావటం, కాసేపు ఎవరో వస్తే మాట్లాడటం, కాసేపు ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళి రావటం, ఇవన్నీ అనవసరం అసలు. అలా చేయకూడదు. ఒక మంచి అభిప్రాయం ఉండాలి మనకు, ఒక మంచి ఆలోచన ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. నేను తీసుకునే జీతానికి కావలసినటువంటి పనిని నేను చేస్తున్నానా లేదా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అది ఉద్యోగమైనా అంతే, కూలి పనైనా అంతే, వ్యాపారమైనా అంతే, వ్యవసాయమైనా అంతే, దేవుని సన్నిధైనా అంతే. నీవేమి చేస్తున్నావో, ఎక్కడ ఉంటున్నావో దానిని గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. ఆ పనిని ప్రేమించాలి.
ఆ ప్రకారంగా నడుచుకోవాలి. ఖచ్చితంగా విలువైనటువంటి రిజల్ట్, రిటర్న్స్ మనం పొందుకుంటాం. దేవుడు అందుకే చెప్తున్న మాట ఏంటంటే, నీ దేవుడైన యెహోవాను మొదట ప్రేమించు, ఆటోమేటిక్గా ఆయన మందిరానికి వెళతావు నువ్వు. ఎందుకు? ఆయన్ని ఆరాధించటానికి. దేవుణ్ణి మనము ప్రేమిస్తే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో సమాజముగా కూడుట మానుకోవద్దు. ఇది మొట్టమొదటి ఆజ్ఞ. క్రైస్తవులు అనబడిన వారికి, ప్రభువునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకున్న వారికి మొట్టమొదటి ఆజ్ఞ ఏంటంటే, సమాజముగా కూడుట మానుకోవద్దు. అపోస్తుల బోధ ఖచ్చితంగా మీకు ఉండాలి, ఆ ప్రకారంగా జీవించాలి. రొట్టె ద్రాక్షరసం విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా వాటిని తీసుకోవాలి, అనుసరించాలి, ఆచరించాలి. ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడు చేస్తాము అంటే దేవుణ్ణి మనము ప్రేమించినప్పుడు. దేవుణ్ణి మనము ప్రేమిస్తే ఏం చేస్తాం తెలుసా? అందరికంటే ముందెళ్ళి కూర్చుంటాం. నా దేవుడు వస్తాడు పది గంటలకి నా మందిరానికి, అంతకంటే ముందెళ్ళి ఆయనకి నేను స్వాగతం పలకాలి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతకంటే నేను ముందు వెళితేనే కదా దేవుణ్ణి ఆహ్వానించేది. లేకపోతే దోషిగా నిలబడతాం. తొమ్మిది అనుకుంటే తొమ్మిది, పది అనుకుంటే పది. దేవుని దాసులు ఏ టైం అయితే నిర్ణయిస్తారో ఆ టయానికి నువ్వు ఖచ్చితంగా చేరుకోవాలి. అప్పుడు దేవుణ్ణి నీవు చక్కగా ఆహ్వానిస్తావు, దేవుని దృష్టిలో పడతావు, ఓహో నా బిడ్డలు. అలా కాకుండా దేవుడు వచ్చిన తర్వాత నువ్వు నెమ్మదిగా వస్తున్నావు అనుకోండి, నువ్వు దోషిగా నిలబడతావు. దేవుడు నిన్ను చూస్తాడు, ఓహో ఇప్పుడు వచ్చిందా, ఇప్పుడు వచ్చాడా. కాబట్టి దేవుణ్ణి మనం నిజంగా ప్రేమిస్తే దేవుని సన్నిధికి ఖచ్చితంగా వస్తాము, కరెక్ట్గా వస్తాము. ఎందుకు అంటే ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని మహిమపరచడానికి, ఆయన్ని ఘనపరచడానికి.